హలో నమస్తే, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like and share and subscribe my channel. మా ఆయనకి ఎంతో ఇష్టమ ఇష్టమైన కనగంతల పులుసు చేస్తున్నాను. అదే చిన్న వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ప్లీజ్ అందరు చూసి ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుందంట. మా ఆయన తింటారు, బట్ మేము తినము. పిల్లలు కానీ నేను కానీ తినము. మా ఆయన ఒక్కరికే అని చెప్పేసి తీసుకున్నాను. మా వీధిలోకి వస్తాయండి కనగంతలు. మా ఆయనకు చాలా చాలా ఇష్టమైన పులుసు, అందుకని చెప్పేసి తీసుకున్నాను. సేమ్ చేపల పులుసు ఎలాగో ఇది కూడా ప్రాసెస్ అలాగే ఆల్మోస్ట్, కాకపోతే అంత పులుసు కాకుండా కొంచెం గ్రేవీగా వదిలేసి చాలా బాగుంటుంది టేస్ట్. ఉల్లిపాయలు ఇలా వేగిపోయిన తర్వాత కొన్నిగా కొన్ని మెంతులు వేసుకోవాలి. ఎప్పుడైనా పులుసు ఐటమ్స్ ఉన్నప్పుడు కొంచెం మెంతులు వేసుకుంటే బ్యాలెన్స్ బాగుంటుంది, టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలా చూడండి, ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి వేసుకొని ఇలా వేయించి వేసుకొని ఫిష్ మసాలా అవన్నీ వేసేసుకున్న తర్వాత ఇలా కారం తగినంత కారం యాడ్ చేసుకోవాలి. ఇలా కొంచెం కారంలో నుంచి పచ్చివాసన పోయేదాకా కలుపుకొని తర్వాత చింతపండు పులుసు వేసుకోవాలి. లైట్గా వేసుకోవాలండి, మళ్ళీ మరీ చేపల పులుసు అంతా వేసుకోవద్దు. అలా మనకి ఎంత అవసరమో అంత వాటర్ వేసేసుకోవాలి. కొంచెం అడగంటకుండా కొంచెం పులుసు వేసేసుకొని అడుగంటి మొత్తం కలిపేసుకుంటున్నాను. ఇంకా చూడండి, నాకు తగినంత వాటర్ నేను వేసేసుకున్నాను. ఈ పులుసులోనే స్టార్టింగ్లోనే కొత్తిమీరతో మగ్గించుకున్నాం అనుకో టేస్ట్ కూడా బాగుంటుంది, ప్లస్ హెల్త్ కూడా మంచిది కదా కొత్తిమీర. అందుకని చెప్పేసి నేను స్టార్టింగ్లోనే వేసుకుంటాను, మళ్ళీ చివరిలో కూడా వేస్తాను, స్టార్టింగ్లో కూడా వేస్తాను. మా ఆయనకు చాలా ఇష్టం కొత్తిమీర. చూడండి, అలా మరుగుతున్నప్పుడు క్లీన్ చేసుకున్న కనగంతలు అలా పులుసు వేసు పులుసు అలా పులుసు మరుగుతున్నప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న కనగంతలు వేసేసుకోవడమే. మరీ ఎక్కువసేపు మగ్గించకూడదండి చేప ముక్కల్లాగా. జస్ట్ ఇది ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో మగ్గిపోతాయి చేపలు. కొంచెం ఏమంటారు స్మూత్గా ఉంటాయి చేప ఇది, కనగంతల చేపలు. అందుకని చెప్పేసి మరీ ఎక్కువసేపు మరిగించామనుకో మొత్తం ముక్కలు ముక్కలు అయిపోద్ది కదా. అందుకని చెప్పేసి టేస్ట్ అయితే చాలా బాగుంటుందంట. మా ఆయనకు మా ఆయనకు చాలా చాలా ఇష్టమైన కూర ఇది. మనం తినకపోయినా మనకి ఇష్టమైన వారి కోసం చేయడంలో తప్పులేదు కదా, అందుకని చెప్పేసి నేను ఇష్టంగానే చేస్తాను. చూడండి, అలా మరుగుతున్నప్పుడు వేసుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది చేపల పులుసు. చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అయిందనుకో మ్యాక్సిమం అయిపోయింది. ఇంకో కొంచెం పులుసుగా అనిపించింది నాకు. ఒక్కరికే కదా అని చెప్పేసి మరీ గ్రేవీగా ఎక్కువ పులుసులా ఉంచకుండా మామూలుగా కొంచెం కొంచెం ఏమంటారు గ్రేవీ టైప్లో వదిలేస్తాను నేను. చూడండి, రెడీ అయిపోయింది. ఫైనల్గా మళ్ళీ కొత్తిమీర కొంచెం వేసుకుంటున్నాను. చూడండి, సండే రోజు మీకు దొరికితే ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది కనగంతల పులుసు. చూడండి, చూస్తుంటేనే పులుసు చూస్తుంటేనే నోట్లో వాటర్ వస్తున్నాయి, బట్ నేను తిననండి.
ముక్క ఉడికిందా లేదా అని చెప్పేసి మీకు చూపించడం కోసం అలా తీసాను. చూడండి ఎంత బాగా జ్యూసీ జ్యూసీగా అనిపిస్తుందో పులుసు, గ్రేవీతో భలే టేస్టీగా ఉంటుంది. ఇది మెయిన్ నాకు ఎందుకంటే స్మెల్ కొంచెం నచ్చదండి, అందుకని చెప్పేసి నేను తినను. చిన్నప్పటి నుంచి నాకు చేపలు తినే అలవాట్లేదు, అందుకని చెప్పేసి ఓన్లీ చెరువు పెద్ద చేపే తింటాను. అంతకుమించి ఇంకా చిన్న చేపలు అలాంటివి ఏవి తినను. మా హస్బెండ్ అన్నీ తింటారు, అందుకని చెప్పేసి ఆయన కోసం నేను చేస్తున్నాను. Thank you for watching. Video నచ్చితే కనుక please like and share and subscribe my channel. Thank you for watching. Please support చేయండి. అందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ. Thank you for watching. Bye అండి అందరికీ. పులుసు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye.